ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలండి. ఈరోజు మనం ఒక చిన్న అద్భుతమైన తంత్రం చెప్పుకుందాం. దేనికంటే ధనప్రాప్తి కోసం, అలాగే ఆర్థిక స్థితి మెరుగుపడడం కోసం, అలాగే గురుగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవడం కోసం ఈ తంత్రాన్ని మనం చేసుకోవడం వల్ల ఆర్థికంగా ఇబ్బందులు కానీ ఏదైనా సరే ధన సంపాదనలో ఆటంకాలు ఎదురవుతున్నా కానీ తొలగిపోతాయని శాస్త్రం చెప్తుంది. చాలా చిన్న తంత్రం. ఈ తంత్రాన్ని చేయడం వల్ల సుఖ సంతోషాలు కూడా కలుగుతాయని శాస్త్రం చెప్తుంది. ఎలా చేయాలి, ఏం చేయాలో మీకు చెప్తాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, అలాగే నచ్చితే 10 మందికి షేర్ చేయండి. దీనికి కావాల్సిందల్లా పసుపు కలర్లో ఉండే అరటిపళ్ళు, అంటే మన దగ్గర పచ్చ అరటిపళ్ళు కూడా దొరుకుతాయి కదా, అలాంటివి కాకుండా పసుపు కలర్లో ఉన్న అరటిపళ్ళు తొడిమిలా ఉండాలి, అంటే రెండు కలిసి ఉండాలి, అంటే విడదీయకూడదు. అలాగే కుంకుమ కావాలి, అలాగే ఒక మట్టి ప్రమిది అంటే ప్రమిదలు కావాలి, అలాగే లవంగ కావాలి, ఆవు నెయ్యి కావాలి. మీకు చూపించడం కోసం ఇవి పెట్టడం. తంత్రం డైరెక్ట్గా చెప్పేయచ్చు, కానీ చెప్పడం వల్ల కాస్త ఉపయోగం ఉంటుంది. ఈ తంత్రం చేయడం వల్ల ఎలాంటి లాభాలు కలుగుతాయో మనం చెప్పుకున్నాం. ఇది విష్ణుమూర్తికి గురువారం నాడు చేయటం వల్ల, అంటే మన ఇంట్లో గురువారం సాయంత్రం పూట ఈ తంత్రాన్ని చేసుకోవడం వల్ల విష్ణు భగవానుడి పటం ముందు, అంటే విష్ణు భగవానుడు అంటే డైరెక్ట్ విష్ణుమూర్తి కావాలని అని కాదు, మీ ఇంట్లో రాముడి పటం ఉన్నా, కృష్ణుడి పటం ఉన్నా, వెంకటేశ్వర పటం ఉన్నా, నారాయణ పటం ఉన్నా, వేణుగోపాలుడి పటం ఉన్నా, ఏ పటం ముందైనా సరే ఈ తంత్రాన్ని చేసుకోవచ్చు. ఈ తంత్రం చేయడం వల్ల గ్రహాల్లో ఉన్న అంటే దేవతల గురువైన బృహస్పతి గురుగ్రహ ప్రభావం, అంటే గురువు వల్ల అంటే మనకి ఏదైనా ఇబ్బందులు కలుగుతున్నా ఆ ఇబ్బందులు కూడా తొలగిపోయి గురుగ్రహానికి ఉన్న మంచి మనకి జరుగుతుంది. అంటే గురుగ్రహం వల్ల మనకి మంచి జరుగుతుందని శాస్త్రం చెప్తుంది. అంటే గురు భగవాను ప్రసన్నం చేసుకోవడానికి ఈ తంత్రం కూడా ఉపయోగపడుతుందని చెప్తుంది. ఈ తంత్రం చేయడం వల్ల సుఖ సంతోషాలు, ఆర్థిక అభివృద్ధి చక్కగా కలుగుతాయని శాస్త్రం చెప్తుంది. ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ రెండు అరటిపళ్ళు తీసుకోండి. ఇలా రెండు తొడి ఉన్న రెండు అరటిపళ్ళు తీసుకోండి. అంటే ఎప్పుడు తీసుకోవాలి, ఇది ఏ వారంలో ఎప్పుడైనా చేయొచ్చు, కానీ గురువారం చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. గురువారం నాడు ఎల్లో కలర్ అరటిపళ్ళు రెండు తీసుకోండి. తీసుకొని ఇది ఆడవారైనా మగవారైనా సరే చిన్నపిల్లలైనా చేయొచ్చు. అంటే చిన్నపిల్లలు అంటే మరీ పాలు తాగే పిల్లలు కాదండి, చదువుకునే పిల్లలు, అంటే కాస్త చేసుకోగలిగే ఓపికన్న పిల్లలు ఎవరైనా చేయొచ్చు. అంటే విద్య పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా పిల్లల యొక్క మానసిక స్థితి మారి మంచి మార్పు వస్తుంది శాస్త్రం చెప్తుంది.
కానీ గురువారం చేయడం వల్ల విశేష ఫలితాలు వస్తాయి. అంటే మిగతా రోజులు చేయొచ్చు, కానీ గురువారం చేసుకోవడం వల్ల మంచి విశేష ఫలితాలు వస్తాయి శాస్త్రం చెప్తుంది. 2 అరటిపళ్ళు తీసుకున్నాం కదా, ఈ 2 అరటిపళ్ళని మామూలుగా చూపిస్తాను మీకు నేను. ఎందుకంటే చాలామంది మిత్రులకి లేనిపోని అనుమానాలు చాలా వస్తుంటాయి. కామెంట్స్లో ఏం చేయాలో అర్థం కాని కాకుండా ఒకసారి అడుగుతూ ఉంటారు. వారికి నేను ఎలా చేయాలో చెప్తాను. ఇప్పుడు చూడండి, ఈ రెండు విడిపోకుండా ఇలా తీసుకోవాలి. తీసుకొని కుంకుమ కనిపిస్తుంది కదా, కుంకుమ కొంచెం నీళ్ళలో తడపండి. ఒక అరటిపండు మీద స్వస్తిక్కేయండి. ఒక అరటిపండు మీద స్వస్తిక్కేయండి. ఒక అరటిపండు మీద మీ పేరు తడిపిన కుంకుమతో మీ పేరు రాయండి. ఇది మనం చెప్పుకున్నాం కదా, వెంకటేశ్వర పటం ముందు కానీ, విష్ణుమూర్తి పటం ముందు కానీ, రాముడి పటం ముందు కానీ మహావిష్ణువుగా భావించి ఈ తంత్రం చెయ్యాలి. తర్వాత ఆవుని తీసుకోండి. ఆవుని ఒరిజినల్ ఆవుని మీకు దొరికితే పర్వాలేదు, ఇది A2 ఆవుని అని నేను చూపిస్తున్నాను. ఆవుని తీసుకోండి. ఆవు నెయ్యితో మట్టి ప్రమిద తీసుకోండి. కొత్త ప్రమిదలు 2 తీసుకోండి. దాంట్లో 2 ఒత్తులు వేయండి. దాంట్లో ఆవు నెయ్యి పోయండి. తర్వాత దాంట్లో ఒక లవంగ, చూస్తున్నారు కదా లవంగ, ఇలా ఆవు నెయ్యిలో వేయండి. వేసి దీపం వెలిగించండి. దీపం వెలిగించే ముందు స్వామివారికి, అంటే ఏమండి మాకు మట్టి ప్రమిదలు దొరకవు అనుకుంటే ఇత్తడి మన ఇంట్లో స్టీల్ది కాకుండా మిగతా ఏదైనా సరే వాడచ్చు. అర్థమైంది కదండి? స్టీల్ది కాకుండా ఏ ప్రమిదైనా వాడచ్చు. మీరు దీపం వెలిగించినప్పుడు మాత్రం గుర్తుంచుకోండి, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 7 సార్లు దీపం వెలిగించే ముందు జపించండి. తర్వాత మీ మనసులో ఉన్న కోరిక ఏదైతే ఉందో అది ఆర్థికమైన విషయం కావచ్చు, వివాహ సంబంధ విషయం కావచ్చు, ధన సంబంధ విషయం కావచ్చు, ఉద్యోగ సంబంధ విషయం కావచ్చు, ఏదైనా సరే మీరు స్వామివారికి నివేదన చేయండి. ఏ నైవేద్యం పెట్టాలని అంటే నైవేద్యం ఏమీ పర్టికులర్గా పెట్టాల్సిన అవసరం లేదు. అరటి పండు మీద స్వామివారి ముందు పెట్టి ఈ తొడిని తీయాలండి, ఏం తీయొద్దు. ఒకదాని మీద స్వస్తికి రాయాలి, ఒకదాని మీద మీ పేరు రాయాలి కుంకుమతో తడిపి. అర్థమైంది కదండి? అలాగే మీ కోరిక మనసులో చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఈ ఉపాయం ఎప్పుడు చేయాలి? చాలా ఇంపార్టెంట్ ఇది. ఉదయం పూట చేయకూడదు, సాయంత్రం నాడు సాయంత్రం పూట చేయాలి. ఎప్పటి నుంచి? సాయంత్రం సూర్యోదయం, సూర్యుడు అస్తమించిన తర్వాత నుంచి 10 గంటల లోపు ఎప్పుడైనా చేయొచ్చు. ఇది చేసిన ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఇది రాత్రిపూట చేయాల్సిన ఉపాయం. పూజ అనంతరం ఈ అరటిపండు రెండు మన దేవుడి దగ్గర పెట్టాం కదా, గురువారం రాత్రి చేశాం. తర్వాత ఈ అరటిపండుని మీరు శుక్రవారం ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత, మీరు స్నానం చేసి పూర్తి చేసుకున్న తర్వాత ఈ దేవుడి దగ్గర పెట్టిన అరటిపండుని ఒక అరటిపండు తీసుకొని, మీ పేరు రాసిన అరటిపండు ఉంది కదా, ఆ అరటిపండు తీసుకోండి. ఫస్ట్ మీ పేరు రాసిన దాన్ని తీసుకొని 7 సార్లు మీ పాదాల దగ్గర నుంచి మీ తల వరకు కింద నుంచి పైకి 7 సార్లు చేయండి. అంటే పైనుంచి కిందకు ఒకసారి అలా కాదు, కింద నుంచి పైకి వెళ్ళి కిందకు వస్తే ఒకసారి, అలా 7 సార్లు చేయండి. మీ పేరు రాసిన దాన్ని చేసి ఆ అరటిపండు ఎవరికి పెట్టకుండా మీరే నైవేద్యంగా తీసుకోవాలి, ప్రసాదంగా తీసుకోవాలి. అలాగే ఇంకొక అరటిపండు మీద మనం స్వస్తిక్ వేసాం కదా, ఆ స్వస్తిక్ వేసిన అరటిపండుని మీ దగ్గరలో ఎక్కడైనా సరే ఆవు ఉంటే ఆవుకు నైవేద్యంగా పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఎప్పుడైనా గుర్తుంచుకోండి, గురుగ్రహ అనుగ్రహంతో పాటు శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహం మన మీద కలిగి మీరు కోరుకున్న కోరిక అది అంటే శీఘ్రంగా త్వరగా నెరవేరుతుంది శాస్త్రం చెప్తుంది. మిత్రులారా, ఇదంతా కూడా మన పూర్వీకులు మనకు చెప్పిన అద్భుతమైన విషయం. కాస్త ఓపికగా వింటేనే మొత్తం, ఎందుకంటే ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే కాస్త నమ్మికతో భక్తితో చేయండి. చిన్న ఉపాయమే కానీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఇది ఎన్ని రోజులు చేయాలి, ఎలా చేయాలి అనేది మనకు డౌట్ ఉంటుంది. మీ కోరిక నెరవేరే వరకు ప్రతి గురువారం చేయండి. అలాగే ఇంకోటి ఏంటంటే, ఆవుకి అరటిపండు పెట్టేటప్పుడు మీరు ఏదైతే స్వామివారి దగ్గర సంకల్పం చెప్పుకున్నారో, కోరిక చెప్పుకున్నారో అదే కోరికని అరటిపండు పెట్టే ముందు నమస్కారం చేసుకొని ఆవుకి నమస్కారం చేసి మీరు స్వామివారికి ఏదైతే సంకల్పం చెప్పారు కదా అదే కోరిక, అదే కోరికని అక్కడ కూడా మనసులో తలుచుకోండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. రెండోది ఏంటంటే, అలా మీ దగ్గరలో దేవస్థానం ఉంటే శుక్రవారం నాడు దగ్గరలో ఏ దేవాలయం ఉన్నా, రామాలయం కానీ, కృష్ణాలయం కానీ, విష్ణాలయం కానీ, వేణుగోపాల స్వామి గుడి కానీ, విష్ణుమూర్తి అవతారాలు ఏ దేవాలయం ఉన్నా సరే స్వామివారి దర్శనం చేసుకోండి ఆవు కట్టుబండి పెట్టిన తర్వాత. ఎందుకంటే అలా స్వామివారి దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా మీ మనోసంకల్పం అనేది నెరవేరుతుంది. మిత్రులారా, ఇలాంటివి ఎందుకంటే కొంచెం ఓపికగా వినాలి, వీడియో పూర్తిగా చూడాలి, చూస్తే అర్థమవుద్ది. స్కిప్ చేస్తే మాత్రం అర్థం కాదు. ఎందుకంటే ఇవి మనకి మన పూర్వీకులు శక్తివంతమైన విధానాన్ని మనకి చెప్పడం జరిగింది. ఆచరణలో దీన్ని మనస్ఫూర్తిగా ఆచరిస్తే ఫలితాలు వస్తాయి. ఇంకొకటి ఏంటంటే దీంట్లో చాలామంది మిత్రులు అడుగుతూ ఉంటారు దాన ధర్మాల పాయింట్ ఆఫ్ వ్యూలో. మిత్రులారా, మీకు గురుగ్రహం యొక్క అనుగ్రహం కలగాలన్నా, విష్ణు భగవాన్ అనుగ్రహం కలగాలన్నా మీరు దేవాలయాలకు వెళ్ళినప్పుడు లేదా మీరు ఎక్కడైనా సరే కోతులు కనిపించినప్పుడు లేదా మామూలు ఎవరన్నా బాగా తక్కువగా ఉన్నవారు ఉంటారు, పిల్లలు ఉంటారు కదా, వారికి వీలైతే ఒక అరడజన్ అరటిపళ్ళు కొని, పచ్చ కలరవి, పసుపు పచ్చ కలరవి, పచ్చవి కాదు పసుపు పచ్చ కలర్ ఉన్న అరటిపళ్ళు కొని వాళ్ళకి ఇవ్వండి. ఖచ్చితంగా మీకు గురుగ్రహం యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే శ్రీమన్నారాయణ యొక్క సంకల్పం అంటే ఆయనకి మనం పూజ చేసినంత ఫలితం దక్కుతుందని శాస్త్రం చెప్తుంది. ఇది చేయటం వల్ల ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ఇది ప్రతి గురువారం మీ కోరికలు నెరవేరడానికి ప్రతి గురువారం నైటు ఇది చేయొచ్చు. ఆవు నెయ్యితో మాత్రమే చేయాలి మిత్రులారా, నూనెతో చేయకూడదు, ఆవు నెయ్యితో చేయాలి. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. కొంతమందికి బోరుగా ఇబ్బందిగా ఉండేవారు కామెంట్స్ చేస్తూ ఉంటారు, కానీ ఏంటంటే వాళ్ళకి తెలియదు. ఏంటంటే ఏదైనా సరే పూర్తిగా వివరంగా విన్నప్పుడు మాత్రమే అర్థమవుతుంది. మీకు అర్థం కాకపోతే మరొకసారి చూడండి, 1-2 సార్లు చూసి అర్థం చేసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.